Uvrat, sir, I don't know how many movies of our legend have you Have you watched any movies of uh, our legend here? Uh, I have not watched because I don't understand Telugu, but I've heard of his name and I've heard he's quite a legend in the industry, and it's uh, such an honor to meet him. So, since Yuvrat uh, Singh doesn't understand Telugu, he didn't watch, but let me tell you one thing. Whenever we were in depression, all we did was put off any of his scenes on YouTube. And he just make our depression all go away. He's our therapist! ఆర్ our therapist! and ipudu legendary ఇప్పుడు bhushan పద్మభూషణ్ బ్రహ్మానందంగా మాట్లాడాల్సింది కోరుకుంటున్నాను హలో కొంచసేపు వదిలేస్తే వాళ్ళు థ్యాంక్ యూ వెరీ మచ్ ఈరోజు నన్ను ఇక్కడికి పిలిచి నేను కూడా ఇంగ్లీష్లో మాట్లాడదామనుకున్నాను కానీ నా ఇంగ్లీష్ మీకు అర్థం కాదు మీకు అర్థమయ్యే ఇంగ్లీష్ నేను మాట్లాడలేను కాబట్టి నాకు వచ్చిన తెలుగు నేను మాట్లాడతాను ముఖ్యంగా ఈరోజు ది సిక్స్ వీక్ జెంటల్మెన్ మిస్టర్ యువి యువరాజ్ సింగ్ ఆయన ఇక్కడికి వస్తున్నారని తెలిసి తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఈ స్టూడెంట్స్ ని మోటివేట్ చేయాలని ఐడియా చెప్పారు స్టూడెంట్ మోటివేట్ చేయడం అంటే చాలా మంది స్ట్రెస్ ఫీల్ అవుతుంటారు స్ట్రెస్ ఫీల్ అవుతుంటారని మనం అంటాం గానీ వాళ్ళు స్ట్రెస్ ఫీల్ అవడానికి రీజన్ మనమే మనం అనేటువంటి విషయం మనం తెలుసుకోవాలి ముఖ్యంగా పేరెంట్స్ తెలుసుకోవాలి ఎందుకు స్ట్రెస్ ఫీల్ అవుతున్నారంటే దేర్ ఆర్ సో మెనీ రీజన్స్ నాకు తెలిసినప్పుడు బట్ ఓన్లీ మెయిన్ రీజన్ ఈజ్ ఓన్లీ మెయిన్ రీజన్ ఈజ్ కంపారిజన్ మన పిల్లల్ని వేరే పిల్లలతో కంపేర్ చేసి పక్క వాళ్ళ అబ్బాయి చూడు ఎంత బాగా చదువుకున్నాడు ఎన్ని మార్కులు వచ్చాయో మన పిల్లలు చూడు ఏం చదువుకోవటం లేదు ఏం లాభం లేదు నువ్వు ఎందుకు పనికి వస్తావు అని తిట్టినప్పుడు మాత్రమే తన స్ట్రెస్ ఫీల్ అవుతాడు అలా కాకుండా అతన్ని తను చదువుకోమని మీరు కొట్టినా ఫీల్ అవ్వడు ఇంకేదైనా చెప్పినా ఫీల్ అవ్వడు కానీ ముఖ్యంగా కంపారిజన్ చేసి చెప్పినప్పుడు మాత్రం చాలా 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 ఫీల్ అవుతాడు అటువంటి స్థితిలో పేరెంట్స్ ఉండకూడదు తర్వాత వాళ్ళు సరిగా చదవటం లేదని మనం పెద్ద కంప్లైంట్ ఇస్తాం పిల్లల మీద కానీ ఒక చిన్న విషయం ఏంటంటే మనం తెలుసుకోవాల్సిన విషయం మనం చెప్పాల్సిన విషయం వాళ్ళు చదవటం లేదు కాదు వాళ్ళు చదువుకునేటువంటి మనం చేయలేకపోతున్నాం దట్ ఈస్ అవర్ ఇన్ఎఫిషియన్సీ వాళ్ళని ఎంతో జాగ్రత్తగా ఓపిక్గా చేశారు కాబట్టి చదువులో వాళ్ళు వృత్తీర్ణులు కావటానికి గొప్పవాళ్ళు కావటానికి ఎంతో పేరెంట్స్ కి సహనం అవసరం అటువంటి దాన్ని సరైనటువంటి పద్దతిలో స్టూడెంట్స్ కి చెప్పడం కోసమే ఎందుకంటే నేను ఇలాంటి ఫంక్షన్స్ కి జనరల్ గా నేను రాను ఎందుకు రానంటే ఏదో మామూలు ఫంక్షన్స్ అంటే అక్కడ ఏదేదో మాట్లాడాలి నాకు తెలియని విషయాలు చెప్పాలి ఇందాక నేను మాట్లాడారు ఒక్క ముక్క నాకు తెలియదు కానీ తెలుసుకున్న వాళ్ళు వాళ్ళకి అర్థమయ్యేటువంటి వాళ్ళు వాళ్ళ మ్యాటర్స్ వేరే ఉంటాయి బ్రహ్మానందం వచ్చాడనగానే ఏదో రెండు కామెడీ సీన్లు కొన్ని కామెడీ డైలాగులు చెప్పేసి వెళ్లిపోతారనే నేను రాను పర్టికులర్లీ స్టూడెంట్స్ కి సంబంధించి బికాస్ ఇన్ ప్రీవియస్ పొజిషన్ లో ఐ వాజ్ ఎ లెక్చరర్ నేను లెక్చరర్ గా పనిచేశాను కాబట్టి స్టూడెంట్స్ ఏదైనా కొన్ని విషయాలు చెప్పాలి వాళ్ళు జాగ్రత్తగా తెలుసుకోవాలి అనేటువంటి ఐడియాతోటి ఎక్కడ కాలేజీ వాళ్ళు స్టూడెంట్స్ వాళ్ళు పిలిచినా నేను వచ్చి వాళ్ళతో పార్టిసిపేట్ చేయడం జరిగేది జరుగుతుంది కూడా అందుకని నేను బట్ లైఫ్ ఈజ్ దట్స్ ఆల్ లైఫ్ ఈజ్ ఎ గేమ్ యూ ప్లే ఇట్ అలాగే జీవితాన్ని ఇట్స్ ఎ ఛాలెంజ్ మీట్ ఇట్ మీరు ఏదైనా మీరు దాన్ని ఛాలెంజింగ్ గా తీసుకోగలిగితే ఫర్ ఎగ్జాంపుల్ ఒకే ఒక మాట చెప్పేసి ఊహ చేస్తాను బ్రహ్మానందం ప్లాన్ వెరీ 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 పూర్ ఫ్యామిలీ మై ఫాదర్ వాజ్ ఎ పూర్ టీచర్ యాజ్ ఎ హ్యూజ్ ఫ్యామిలీ బట్ అక్కడి నుంచి చదువుకోవడానికి ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ చదువుకోవడానికి నేను చాలా ఇబ్బంది పడేవాడిని ఫైనాన్షియల్ గా మెంటల్ గా ఫిజికల్ గా కూడా అటువంటి కండిషన్ నుంచి నేను ఎప్పుడు వెనక్కి అడిగి అయ్యో నేను చదవలేకపోతానేమో నాకు ఫ్యూచర్ ఉండదేమో అనే ఫీలింగ్ నాకు ఎప్పుడూ కలగలేదు ఐ నెవర్ స్ట్రెస్ నేను ఎప్పుడు ఫీల్ అవ్వలేదు స్ట్రెస్ ఎందుకు ఫీల్ అవుతాం నైంటీ పర్సెంట్ ఆఫ్ ది ఇండియన్స్ గారు పూర్ పీపుల్ నేను అందులో మనం కూడా ఒకటే అనే ఆలోచనతో నేను అలా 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 స్టెప్స్ కారుకుంటూ వచ్చి ఐ కంప్లీటెడ్ మై గ్రాడ్యుయేషన్ అండ్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అండ్ ఐ బికేమ్ ఏ లెక్చరర్ అండ్ ఐ బికెమ్ ఎన్ యాక్టర్ నవ్ ఐఎమ్ ఏ గినిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్ హోల్డర్ ఐఎమ్ డాక్టరేట్ బై ది బెస్ ఆఫ్ గాడ్ ఐఎమ్ పద్మశ్రీ హోల్డర్ సో నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే ఏదో కష్టం వచ్చింది కదా అని మనం ఇబ్బంది పడిపోయి బాధపడిపోయి ధనకడుగు వేయొద్దు గో హైట్ గోయ హైడ్ గో హైట్ వెళ్ళినప్పుడు యూ విల్ బీట్ ది సక్సెస్ యూ విల్ డెఫినెట్లీ విల్ గెట్ ది సక్సెస్ ఐ విష్ ఆల్ ద బెస్ట్ మై డియర్ ఫ్రెండ్స్ ఐ థ్యాంక్స్ఫుల్ టు ది బిగ్ టీవీ ఏం చెప్పాలమ్మా బిగ్ అకాడమీ వాళ్ళకి నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ అండ్ ది గ్రేట్ యువరాజ్ సింగ్ దీంతో అంటే ఈయన చూడాలంటేనే తలపైకి చూడాల్సి వస్తుంది సచ్ఎ గ్రేటెస్ట్ పర్సనాలిటీ ఇన్ ఇండియా రైట్ థ్యాంక్ యూ వెరీ మచ్ ok um, sir ma makilbul pande walking ok sir um you visa probably you didn't understand the last dialogue i'll translate it uh, Thank you.